కూటమి ప్రయోగం మొదటికే మోసం. కూటమి ఏపీకే పరిమితం. తెలంగాణలో కమల వికాసానికి కూటమి అడ్డంకి. ఇప్పుడే బీజేపీ తెలంగాణలో బలంగా ఉంది. చేజేతులా మళ్లీ చెడగొట్టుకోకండి. ఒంటరి పోరే బీజేపీకి బలం. ఇంతకాలం పార్టీని నమ్ముకున్న వారికి అవకాశం. పొత్తుతో మళ్లీ అసంతృప్తి ఖాయం. కూటమి మూలంగా బలపడేది సైకిల్ మాత్రమే. అంతో ఇంతో జనసేనకు మేలే. ఎటొచ్చి బీజేపీకే నష్టం. తొందరపాటు నిర్ణయాలు వద్దు. స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా బీజేపీ మరింత బలపడాలి. పొత్తుతో సీట్లు పంచుకుంటే కొత్త పంచాయతీ మొదలవుతుంది. సైకిల్ ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. జనసేన దానికి తోడవుతుంది. బీజేపీ ఉనికికి ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పటికే దేశంలో బీజేపీ మసకబారుతుంది. ఒంటరి పోరే బీజేపీకి ఆశాజనకంగా ఉంటుంది. ఒకసారి ఒక చోట కలిసొచ్చింది కదా అని అదే ఫార్ములా ప్రతిసారి కలిసొస్తుందనుకోకూడదు. ఒకవేళ కలిసొస్తుందని నమ్మినా లాభం ఉండదు. ఏపీలో కూటమి పనికొచ్చిందని అదే దారిలో తెలంగాణలో నడుస్తామంటే కుదరదు. కూటమి తెలంగాణలో కూడా విజయం సాధిస్తోందని చెప్పడానికి సైన్స్ కాదు, రాజకీయం. రాజకీయాల్లో ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. ఎప్పుడూ ఒకే లెక్క పనికిరాదు. ఒకే సమీకరణం ఎల్లకాలం ఉపయోగపడదు. కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఫలితాలు రావచ్చు. కాలం కలిసి రాకపోతే తిరగబడచ్చు. ఆంధ్రప్రదేశ్లో కలిసొచ్చిన కూటమి తెలంగాణలో వికటించవచ్చు. తొందరపాటు నిర్ణయాలు, ప్రయోగాలు, పొత్తులు విఫలం కావచ్చు. తెలంగాణలో బలపడాలంటే కూటమి బీజేపీకి అడ్డంకిగా కూడా మారచ్చు. బీజేపీ తన బలాన్ని తక్కువగా అంచనా వేసుకుని కూటమితో జతకడితే మొదటికే మోసం రావచ్చు. బీజేపీ ఉనికికే ప్రమాదం రావచ్చు. దేశవ్యాప్తంగా బీజేపీ బలహీనపడుతున్నా తెలంగాణలో బలపడుతోంది. ఇప్పుడు మంచి ఊపులో ఉంది. పుంజుకునేందుకు అవకాశమూ ఉంది. జోరు దశలో ఉంది. ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారన్నది పార్లమెంట్ ఎన్నికల్లో తేలిపోయింది. ప్రజల తీర్పు స్పష్టతనిచ్చింది. సరిగ్గా శాసనసభ ఎన్నికల ముందు బండి సంజయ్ను దింపేసి పెద్ద తప్పు చేసింది బీజేపీ. ఆ ఎన్నికల్లో తనను తానే బీజేపీ ఓడించుకుంది. స్వయంకృతాపరాధం చేసుకుంది. ఇప్పుడు కూటమి కట్టి మరో తప్పు చేయొద్దు, తప్పటడుగు వేయొద్దు, కోరి కోరి మరోసారి ఓటమిని కొని తెచ్చుకోవద్దు. తెలంగాణలో తెలుగుదేశంతో దోస్తీ బీజేపీకి లాభం కన్నా నష్టమే ఎక్కువ. రాజకీయాల్లో రెండు రెళ్ళు ఎప్పుడూ నాలుగు కాదు. ఇక్కడ లెక్కలు వేరు. అంచనాలు ఎన్నికల్లో తారుమారవుతాయి. గత చరిత్రలో జరిగింది ఇదే. తెలుగుదేశం పార్టీకి జరిగిన లాభం ఎక్కువే. ఇప్పుడు కూడా చంద్రబాబు అదే ఫార్ములాతో వస్తున్నారు. బీజేపీకి ఆశలు కల్పిస్తున్నారు. ఆఖరికి ఆటలో బీజేపీని అరటిపండు చేస్తారు. తెలుగుదేశం పార్టీ కన్నా తెలంగాణలో బీజేపీ పునాదులు ఇప్పుడు బలంగా ఉన్నాయి. తెలంగాణలో సీమాంధ్ర ప్రాంతానికి చెందిన ప్రజల క్రియాశీలక పాత్ర పోషించే స్థాయిలోనే ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల రాజకీయాలను తారుమారు చేసే స్థితిలోనే ఉన్నారు. అలాంటి సీమాంధ్ర ప్రజలు తెలుగుదేశంను కోరుకున్నంత బలంగా బీజేపీని కోరుకోరు. ఇది ముఖ్యంగా బీజేపీ నాయకులు తెలుసుకోవాలి. బీజేపీని అడ్డుపెట్టుకుని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఏలేందుకు కృషి చేస్తాడే తప్ప బీజేపీకి అధికారం అప్పగించాలనుకోరు. ఎందుకంటే గతంలో అనేక సంఘటనలున్నాయి. తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు ఎప్పుడూ తన రాజకీయం కోసం ఎటు నుంచి ఎటైనా వెళ్తారు. ఎన్నిసార్లైనా యూటర్నులు తీసుకుంటారు. గత ఎన్నికల్లో చంద్రబాబు బీజేపీతో జతకట్టడంతో ఉన్న ఆంతర్యం తెలంగాణ బీజేపీ నేతలకు తెలియంది కాదు. అయినా తెదేపాతో భవిష్యత్తులో జతకట్టాలనుకుంటే నిండా మునగడం ఖాయం. తెలంగాణలో బీజేపీ కన్నా తెలుగుదేశమే బలంగా ఉంటుంది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజం. కాకపోతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నిద్రాణ స్థితిలో ఉంది అంతే.
తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లేదు. బీజేపీతో జతకడితే తెలుగుదేశం పార్టీకి మేలు జరుగుతుంది అంతే. కానీ బీజేపీకి 1% కూడా అదనంగా ఉపయోగపడే అవకాశం లేదు. ఇక దేశ రాజకీయాల్లో వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితులు ఎలా ఉంటాయన్నది ఎవరూ అంచనా వేయలేకపోవచ్చు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లోనే బీజేపీ పూర్తి మెజార్టీ సాధించలేదు. ఎన్డీఏ పక్షాల మీద ఆధారపడి రాజకీయం చేయాల్సి వస్తుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అందువల్ల బీజేపీ జాతీయ నాయకత్వం ఇప్పుడు తెదేపా గీసిన గీత దాటకుండా పనిచేస్తుందే గానీ చంద్రబాబును దూరం చేసుకునే అవకాశం లేదు. ముఖ్యంగా 2014 ఎన్నికల్లో ఇదే కూటమి ఆంధ్రప్రదేశ్కు ఇవ్వాల్సిన ప్రత్యేక హోదాకు కుర్రీలు పెట్టింది. అమరావతికి ఇవ్వాల్సిన నిధులకు గండి కొట్టింది. పోలవరానికి పూర్తి మద్దతు ఆపేసింది. దాంతో చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారు. బీజేపీకి జల్ల కొట్టారు. జాతీయ స్థాయిలో బీజేపీ మరింత బలపడింది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పార్టీ ఓడిపోయింది. ఆ ఎన్నికల్లో చంద్రబాబు ఎన్ని విన్యాసాలు వేసినా ప్రజలు పట్టించుకోలేదు, ఆయన్ను గెలిపించలేదు. 2024 ఎన్నికల్లో మళ్లీ చంద్రబాబు గెలుస్తానన్న ఆశ పెద్దగా లేదు. దాంతో బీజేపీ పంచన చేరాడు. బీజేపీ పెద్దల ఆశీస్సుల కోసం పడిగాపులు కాశారు. పవన్ రాయబారి చేశాడు. ఎట్టకేలకు బీజేపీని ప్రసన్నం చేసుకున్నారు. జాతీయ స్థాయిలో బీజేపీ ముఖ్యంగా ఉత్తరాదిన కొంత ఇబ్బంది కనిపించి తెలుగుదేశంతో జతకట్టింది. ఎప్పుడైనా మోడీ అంచనాలే నిజమయ్యాయి. కానీ బాబు అంచనాలు ఏనాడూ నిజం కాలేదు. ఇది ముఖ్యంగా బీజేపీ తెలంగాణ నాయకులు తెలుసుకోవాలి. ఇప్పటికైనా జాతీయ స్థాయి నాయకత్వ సూచనలు ఆధారం చేసుకుని నడిస్తే బాగుంటుంది. గత శాసనసభ ఎన్నికల ముందు తెలంగాణలో బీజేపీ బలంగా తయారైంది. కానీ ఉన్న పలంగా జాతీయ స్థాయి నాయకుల మీద ఒత్తిడి తెచ్చి బండి సంజయ్ని తప్పించారు. తమ కళ్లను తామే పొడుచుకున్నారు. ఎన్నికల సమయంలో తెలంగాణలో బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ ఉంటే ఫలితాలు మరో రకంగా ఉండేవన్నది ఎవరూ కాదనలేని సత్యం. అయినా ఆయన ఇచ్చిన ఊపుతో అసెంబ్లీలో కూడా 8 సీట్లు సాధించారు. పార్లమెంట్లో 4 సీట్లు పెంచుకుని 8కి పెరిగారు. గడిచిన 40 ఏళ్లలో తెలుగుదేశంతో జతకట్టిన ఏనాడు బీజేపీకి ఇన్ని సీట్లు దక్కలేదు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో గెలుస్తామో ఓడుతామో అన్న సందిగ్ధంలో ఉన్న చంద్రబాబు బీజేపీకి కోరినన్ని సీట్లు ఇవ్వలేదు. ఇక్కడ తెలంగాణ బీజేపీ నేతలు ఈ విషయాన్ని గమనించాలి. రేపటి రోజు తెలంగాణలో కూడా చంద్రబాబు అడిగినన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉండదు. ఈ నెలలోనే మరోసారి ఎన్టీఆర్ భవన్లో చంద్రబాబు తెలంగాణ శ్రేణులతో కలిసి సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. కమిటీలు కూడా ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉంది. వాటికి ఏడాది సమయం కూడా పట్టొచ్చు. ఈ గ్యాప్లో తెలుగుదేశం పార్టీ ఊరూరా జెండా కార్యక్రమం చేపట్టే అవకాశం ఉంది. ఎంతో కొంత బలపడేందుకు అవకాశం దక్కించుకుంటుంది. ఆ ఎన్నికల్లో బీజేపీ జనసేన పొత్తుతో వెళ్లేందుకు సిద్ధపడతారు. ఎన్ని పంచాయతీలు గెలిచామన్నది లెక్కలేసుకుంటారు. ఎన్ని మున్సిపాలిటీలను కైవసం చేసుకున్నామన్న దానితో ముందడుగులు వేస్తారు. ఎన్ని జెడ్పీటీసీలు గెలిచి జెడ్పీలపై జెండా ఎగిరిందన్న దానిపై దృష్టి సారిస్తారు. దాంతో బీజేపీ లెక్కలు తలకిందులు చేస్తారు. తెలంగాణలో బలపడతారు. బీజేపీకి సీట్లిచ్చే విషయంలో పేచీ పెడతారు. ఇది బీజేపీ ముందు తెలుసుకోవాల్సిన అంశం. అందువల్ల తెలుగుదేశంతో పొత్తు విషయానికి వస్తే మాత్రం ఆ పార్టీకే సీట్లు ఇచ్చే స్థితికి బీజేపీకి చేరాలి. తెలుగుదేశం విధానాలు ఇంకా ఇప్పటికీ బీజేపీ నేతలకు పెద్దగా తెలియదు. గతంలో 2009 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం పొత్తుతో ఎన్నికలకు వెళ్ళింది. అప్పుడు తెరాస పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సహకరించింది. కానీ తెలుగుదేశం పార్టీ బీఆర్ఎస్కు అనుకున్నంతగా సహకరించలేదు. ఇది చంద్రబాబు రాజకీయ వ్యూహంలో ఒక భాగం. భవిష్యత్తులో ఇదే విధానాన్ని బీజేపీ విషయంలోనూ అమలు చేస్తారు.